మరి ఫ్రమ్ 40 years, 40 to 50 years నుంచి ఇది మా సొంత మండలం. మేము ఇక్కడ నుంచి మా రాజకీయ జర్నీ స్టార్ట్ అయింది. మా తాతగారి కాడ నుంచి మా నాన్నగారు అయ్యారు, దాని తర్వాత బాబాయ్ గారు అయ్యారు. మరి నాకు అవకాశం, నాకు మూడో తరం ఈసారి అవకాశం ఇచ్చారు. ఇక్కడ ఉన్న ఈ మండలంలో ఉన్న జనంకి సేవ చేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో మేము ముందుకు వచ్చాము. ఎలక్షన్లో సందడి అయిపోయింది. ఆ ఎలక్షన్ అది పంచాయతీ అంతా పక్కన పడేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచి జరగాలని చెప్పి ఒక సదుద్దేశంతో మీరందరూ కూడా బయటకు వచ్చి పని చేయాలా. అట్లాంటి దాంట్లో మేము 100%గా సపోర్ట్ చేస్తాం. దాంట్లో టెన్షన్ ఏం పెట్టుకోకండి. మేము ఆ డిపార్ట్మెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వచ్చిన వాళ్ళము, మీరు తీసేస్తారేమో అవన్నీ కూడా అలాంటివన్నీ ఏం పెట్టుకోకండి. మీ జాబ్ మీరు ఎలా పని చేస్తారో దానిపైన డిపెండ్ అయింది. ఈరోజు చెప్తున్నాను చూడండి, ఓపెన్ అండ్ స్ట్రైట్. మీరు ఎట్లా పని చేస్తారో దానిపైన డిపెండ్ అయింది. మీరు మంచి పని చేయకపోతే మీరు దయచేసి కావాలంటే నేనే మీకు వేరే మినిస్టర్లతో లేకపోతే ఎమ్మెల్యేలతో మాట్లాడి వాళ్ళ పోస్టింగ్ ఇప్పిస్తాను, నా మనుషులు నేను తెచ్చుకుంటాను. మీరందరూ 100%గా పని చేస్తారంటే మీరు ఉండేటోళ్ళు మీరు కంటిన్యూ కావచ్చు, మీకు ఛాన్స్ కూడా మీరు ఇస్తాం మేము, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. మరి సర్పంచ్లకు అందరూ కూడా చెప్పేదంటే ఆ రోజు మీరందరూ కూడా రబ్బర్ స్టాంపులు అయిపోయారు. కష్టపడి గెలిచినా అన్ని చేసినా కానీ ఎంతసేపు ఉన్నా కానీ ఒక స్టాంప్ కొట్టు ముందర బా అని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటివి జరగదు. ఏ ఏ సర్పంచ్ ఆ ఊరికి రాజు మాదిరి మేము ట్రీట్ చేస్తాము. 100%గా మీకు న్యాయం జరుగుతుంది. మనకి ఎక్కడ ఆగిపోయిన డెవలప్మెంట్ మరి మీరు పికప్ చేసుకోవాలా. మీ అందరి తరఫు నుంచి కూడా నేను ఆశించేది ఏంటంటే మన ఊర్లలో ఇంకా ఏమైనా బ్యాక్లాగ్స్ ఉన్నా, ఏమన్నా వర్క్లు ఆగిపోయినా, అలాంటివి ఏమన్నా ఉన్నా కానీ తీసుకుని రండి. మనం కన్సర్న్ మినిస్టర్స్ కాడికి పోయి కూర్చొని మనం పని చేయించుకుంటూ వస్తాము. మరి ఇంకా నబీ సాహెబ్ గారు ఇందాక చెప్పారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మనకి ఇక్కడ ఎక్కువ అవసరం. రూరల్ సైడ్లో డ్రింకింగ్ వాటర్ కోసం కూడా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కూడా చాలా అవసరం. ఆర్ఎండి అయితే మాకు కనపడలేదు, ఇక్కడ రోడ్లు అన్నీ నాశనం అయిపోయినాయి, రీలేయింగ్ ఆఫ్ రోడ్స్ లేవు, ఏం లేవు. కొన్ని ఊర్లు అంటే బొంత్రాల కాడ నుంచి ముందర పోవాలంటే భయం అవుతుంది, నడుము నొప్పులు వేస్తాయి. ఎలక్షన్లో తిరిగి తిరిగి మాకు నడుము నొప్పులు జరిగింది. మరి అలాంటివన్నీ ప్లేసెస్ కూడా మీరందరూ పిన్ పాయింట్ చేయండి. ఏ సర్పంచ్ అయితే ఉన్నారో ఆ ఊరికి మాకు ఇక్కడ రోడ్లు కావాలా, ఊర్లలో సిమెంట్ రోడ్లు కావాలా, అలాంటి ఆఫీసర్లు అందరూ కూడా తిరగడమే ఉంటుంది. మీరు కూడా మాకు పిన్ పాయింట్ చేసి చూపించండి. అప్పుడు 200 crores the projects ఆ రోజు 19కి మేము మొదలుపెట్టిపోయాం. 200 కోట్ల రోడ్లుది. మరి దాన్ని మనం ముందర తీసుకోలేకపోయారు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయితే ఎంతసేపు ఉన్నా కానీ సింపుల్ సింపుల్ వర్క్లు అయిపోతారు.
దాన్ని ఎక్స్టెన్సివ్గా తీసుకోలేకపోయారు. ఇప్పుడు నాకు తెలిసిన ప్రకారము NREGS 100%గా రోడ్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము ఒకసారి మరి ఇంకొక సమీక్ష చేస్తాం. మా ఆఫీసులోనే అక్కడ కూడా రావచ్చు, మీరు కూర్చొని ఎక్కడెక్కడ షార్ట్ ఫాల్స్ ఉన్నాయో ఆ షార్ట్ ఫాల్స్ అన్ని, గ్యాప్స్ అన్ని కూడా మనం ఫిల్ చేసుకొని ముందర పోవడానికి ప్రయత్నిస్తాము. మరి ఎలాంటి సమస్య వచ్చినా కానీ దయచేసి మీరు నాకు, my phone is on 24/7. ఎలాంటి సమస్య ఉన్నా కానీ, మా వాళ్ళ తరఫు నుంచి ఏమైనా తప్పులు జరిగినా కానీ మీరు దయచేసి నాకు చెప్పడం జరిగితే అది సరిదిద్దుకుంటాం. మరి ఎంపీపీ గారు రావాల్సింది, మరి ఈరోజు ఎందుకు రాలేదో అర్థం కాలేదు. ప్రజల సంక్షేమం కోసం మనం ఇక్కడ మాట్లాడేది, పార్టీ సంక్షేమం కాదు. ధైర్యం చేసుకొని ముందర రావాలా, మాట్లాడాలా. ఇట్లాంటి పనులు చేస్తేనే కరెక్ట్గా ధీటుగా పోటీ ఉంటేనే ఏదన్నా పని చేయడంలో కూడా మజా ఉంటుంది. వాళ్ళకు కూడా మీ తరఫు నుంచి ఒక ఇంటిమేషన్ పంపిస్తున్నాము. దయచేసి మీరు రండి, వచ్చి కూర్చోండి. అన్ని సమస్యల పైన మనం పోరాడతామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.